హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి తోటకైతే వెళ్ళాను నీరు పెట్టడానికి. ఇక్కడ ఊరికడ తోటకాడ అయితే మొత్తం నీరంతా పెట్టిస్తాను. నిన్నలైతే నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే పెట్టిస్తాను. ఇప్పుడు వేరే దగ్గర అయితే తోట అయితే ఉంది, అక్కడ పెట్టడానికి వెళ్ళాను. అక్కడ నుంచి ఇక్కడ మోటార్ ఉంది, ఊర్లో తోటకాడ మోటార్ ఉంది. అక్కడ అత్తమ్మ అయితే మోటార్ వేయడానికి వెళ్ళింది. నేనైతే పైప్ లైన్ సెట్ చేసి అక్కడ పెట్టాను. అంత ఎక్కువేం లేదు, ఒక ఐదు సెంట్లు అయితే అక్కడ ఒకటి ఉంది అంతేని. ఆవుకైతే గడ్డి అయితే పెరిగాను, అంతలోనే కొంచెం గడ్డును గడ్డి పెరిగిస్తాను. చూడండి తోట అయితే ఎలాగుంది. ఇప్పుడైతే ఇది మొత్తం క్లీన్ అయితే చేయాలి. ఇక్కడ చాలా చెట్లు పుట్లు అన్నీ ఉన్నవి, నరికేసి తీసి మొత్తం కాల్చాలి. సాయిని వాటర్ అయితే తెచ్చుకున్నాను. టైం ఎంత అవుతుందో తెలియదు. ఇప్పుడైతే సెవెన్ అవుతుంది మార్నింగ్. చూడండి ఇక్కడ కమ్మలు ఉన్నాయి కదా, నాలుగైదు నెలలు అయితే అయ్యింది. కమ్మలు అన్నీ కుప్ప పెట్టేసాను. ఇప్పుడు అవన్నీ కాల్చాలి. అత్తమ్మ కుప్ప పెట్టేసింది. ఇప్పుడు చెట్లు అన్నీ నరికేసి కమ్మలంతా కాల్చేయాలంట. కాల్చేసి నీట్గా చేయాలి. అక్కడ సపోర్ట్ చెట్టు ఉంది కదా, సపోర్ట్ కాయలు, చిన్న సపోర్ట్ కాయలు, అవి ఆల్ సపోర్ట్ అంటారు, చాలా టేస్ట్గా ఉంటాయి అవైతే. ఇంక మొదలు అన్ని పిందులే ఉన్నవి. చూడండి ఎన్ని పిందులని ఎన్ని చెట్లు. అసలు మేము ఆ తోటకి వెళ్తానికి ఒక కాయ కూడా ఉండదండి. వేరే వాళ్ళు అయితే ఎవరైనా వెళ్తుంటారు కదా, అట్లా వెళ్ళి తోవ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. కానీ ఏమంటాం, మేము అనలేం కదా. మా ఇల్లు ఒక దగ్గర ఉంది, తోట ఒక దగ్గర ఉంది. ఇప్పుడైతే ఇది మొత్తం క్లీన్ చేయాలి. ఇదనమాట మా తోట. చిన్నది అంత పెద్దదేం కాదు. చీడి మొక్కలు, కొబ్బరి మొక్కలు, చపోటు చెట్టు కలిసి అన్ని ఉన్నవి. చూడండి ఇదంతా అనమాట చిన్నది తోట అయితే. ఎప్పుడు చూసినా తోటలో పనేనండి. తోటలో మార్నింగ్ నుంచి మార్నింగ్ సిక్స్కి ఫైవ్ థర్టీకి మాత్రమైతే ఫోర్ ఓ క్లాక్ వచ్చేస్తుంది. పాలు తీయాలి, మార్నింగ్ పాలు అత్తమ్మ తీస్తుంది, ఈవినింగ్ పాలు అయితే నేను తీస్తాను. మార్నింగ్ వచ్చేసి పని చేస్తుంది చూడండి. మొత్తం అయితే రొమ్మలు అన్నీ కదా, అలాగైతే నరికి తీసేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ అయితే నేను అన్నీ ఒక దగ్గర పోగు పెట్టేసి కాల్చాలి. అలాగా నరకడం అంటే నాకు తెలియదు, ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు కదా ఎలా నరికితే ఎలా చెట్టు పైకి వెళ్తుంది, పెద్దది అవుతుంది అని తెలుసు. అందుకోసమని చూడండి ఈ రొమ్మలన్నీ అయితే ఇలా నరికేసేసింది. ఇప్పుడైతే మంట పెట్టేసాను. మంట అది అవుతూనే ఉంది. రెండు పెట్టాను, ఎందుకంటే చెట్లు కాలిపోతామని ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి పెట్టాను. చాలా డొక్కలు కమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట. దానివల్ల రెండు పెట్టడం అయింది. మొత్తం అయితే మొత్తము అవి పుల్లలు తీయడానికి మంచి కమ్మలల్లో అయితే ఒక సైడ్కి అయితే పెడుతుంది. నేను వచ్చేసి మొత్తం కాల్చాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా తోట. ఫస్ట్ అయితే అసలు తోటలోకి వెళ్ళలేకపోయాను. చూడండి ఎక్కడ కమ్మ కూడా ఎటు కూడా లేదు. చెట్లు కూడా నీట్గా నరికేసి రొమ్మలల్లో అయితే పడేసినాము. మేము ఇప్పుడు ఆరు నెలల ఏడు నెలలు అయితే క్లీన్ చేసుకుంటామండి. ఎనిమిదో నెల ఇలాగ వర్షాలు పడతాయి కదా, దున్నించాలా, అందుకోసమని మొత్తం క్లీన్ చేసేసి దున్నించేస్తే పని అయిపోతుంది మాకు. అదే పని అండి. ఇప్పుడు చీడిపిక్కలు అయిపోయినా కదా, ఇప్పుడు అందరూ కూడా క్లీన్ చేస్తారు. ఈ మూట వచ్చేసి గడ్డి పెరిగింది కదా ఆవు కోసమని అదనమాట. ఆ మూటలో వేసి కట్టేసాను. ఇప్పుడైతే ఒకటిన్నర అవుతుంది, ఒంటిన్నర అవుతుంది బాగా.